Hi hello welcome to G R T V. కట్టలు తెంచుకున్న అభిమానం పోలీసులను తోసుకొని తెలంగాణ భవన్ నుండి నందినగర్ నివాసానికి బయలుదేరిన మూడు వేల మంది బీఆర్ఎస్ శ్రేణులు తెలంగాణ భగ్గుమంది. తెలంగాణ రాష్ట్ర సాధకుడు తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ను రాష్ట్ర ప్రభుత్వం సిట్ విచారణ పేరిట వేధించడంపై రాష్ట్ర ప్రజానీకం ఆగ్రహం వ్యక్తం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా బీఆర్ఎస్ శ్రేణులతో కలిపి నిరసనలు చేపట్టింది. పదేళ్ల పాటు రాష్ట్రాన్ని ప్రగతి బాటలో నిలిపిన ఉద్యమ నేతను రేవంత్ సర్కార్ ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేస్తుందని మండిపడింది. మండల కేంద్రాల్లో ర్యాలీలు, రాస్తారోకోలు చేస్తూ ప్రభుత్వ వైఖరిని ఎండగట్టింది. సీఎం దిష్టిబొమ్మలు దగ్ధం చేసి నిరసన వ్యక్తం చేసింది. ఊరూరా జై తెలంగాణ, జై కేసీఆర్, రేవంత్ రెడ్డి డౌన్ డౌన్ నినాదాలతో హోరెత్తింది. నిరసనలో భాగంగా నల్ల జెండాలు చేపట్టి ప్రభుత్వ తీరు మార్చుకోవాలని హెచ్చరించింది.
Hi, this is Swathi. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి జిఆర్టీవీ.